Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే కనుక ఒక కప్పు వరకు గోధుమ పిండి, పావు కప్పు వరకు మైదా పిండి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు శనగపిండి, ఒక పావు స్పూన్ వరకు పంచదారని, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని, టేస్టీ తగ్గ సాల్ట్ వేసుకొని ఇవన్నింటినీ బాగా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఒక పావు స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు స్పూన్ వరకు పల్లీలు వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత టేస్ట్ తగ్గ కారాన్ని వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కారం వేసుకుని మొత్తం కలుపుకున్న తర్వాత ముందుగానే ఒక రెండు బంగాళదుంపలు ఉడకబెట్టుకొని మెత్తగా స్మాష్ చేసి పెట్టేసుకున్నానండి. అలా మెత్తగా స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప తురుమును కూడా వేసేసి ఇందులో బాగా కలుపుకుంటూ రోస్ట్ చేసుకోండి. అలాగే ఫైనల్గా అయితే కాస్తంత కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసే విధంగా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని ఈ బంగాళదుంప తురుమును కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకొని దీన్ని కూడా సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఈలోపే పిండి బాగా నాని ఉందండి. ఇలా నాని ఉన్న పిండిని అయితే నేను వీడియోలో చూపించిన విధంగా మరొకసారి బాగా కలుపుకోండి. అలాగే బంగాళదుంప తురుము ఆ తురుముతో చేసుకున్నాం కదండి కర్రీని, దాన్ని అయితే ఇలా వీడియోలో చూపించిన విధంగా బాల్స్ని అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత గోధుమ పిండి బ్యాటర్ని తీసుకొని కొంచెం పెద్ద సైజు బాల్స్లా తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప కర్రీ ఉంది కదండి, దాన్ని కూడా మొత్తం ఇందులో వేసేసి ఫోల్డ్ చేసేయండి. ఇలా మొత్తం చేసుకున్నాక ఇలా చేత్తో అదుముకుంటే మనకి అప్పాలా రెడీ అవుతాయండి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకొని అలాగే ఈ లోపు అయితే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక మన కళాయిలో ఎన్ని సరిపోతాయి అన్నింటినీ వేసుకొని వన్ బై వన్ వేసుకున్న తర్వాత పైనుంచి కాస్తంత ఆయిల్ వేస్తూ వీటిని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇది ఆయిల్లో నుంచి తీసేసి సర్వ్ చేసుకోండి. టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చాలా ఇష్టంగా తింటారు, స్మూత్గా భలే రుచిగా ఉంటాయి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to eat. Thank you for watching.